ఈ మాటలు ఈశ్వరుడు చెప్పినాడు పార్వతీదేవికి. ఈ లోకంలో బాగుపడాలంటే ఏ మంత్రం చేయాలంటే ఈ రామనామ స్మరణ ఎవరైతే చేస్తారో వాళ్ళకందరికీ అన్ని కష్టాలను కలుగుతాయి, వాళ్ళకు మంచి శ్రేయస్సు కలుగుతుంది అని చెప్పినారు. అటువంటి బోర్డు మన దేవాలయంలో పెట్టాలా కదా? అది ఎవరో అటు దాతలు వస్తుంటారు, బ్రహ్మ తయారు అవుతుంది. ఈ రామనామ స్మరణ మీరు ఉచ్చారణ చేస్తే ఆ రామస్వామి యొక్క అనుగ్రహంలో మన శరీరాలు మంత్రమయమైపోతాయి. పలకని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామం వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామం వరాననే. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
సిద్ధంగా ఉండండి. అందరూ కూడా చేతులు కాపాడండి. ఆ స్వామి వారు ఎన్నో ప్రజాప్రవర్తన ఉండండి, గబక్కన ఉన్నారు. శ్రీరామ్, శ్రీరామ్.
సో చూశారు కదా, ఇప్పుడు జరిగిన ప్రతిష్ట సేమ్ ayodhyaలో అక్కడ భక్తులు ఎలాగైతే స్వామి పట్టాభిషేకం కోసం ఎలాగైతే ఆ భక్తులు ఎదురు చూశారో అదేవిధంగా ఈ ఊర్లో కూడా స్వామి పట్టాభిషేకం కోసం, స్వామి ఆలయం కట్టడం కోసము ఈ ఊరి ప్రజలు కూడా అలాగే వేచి చూశారు. చాలా రోజులుగా స్వామివారి పటాన్ని ఒక ఆలయంగా చేసుకొని, ఒక చిన్న కుటీరంగా చేసుకొని అక్కడ స్వామి యొక్క దీపాన్ని వెలిగిస్తూ ఆ స్వామి ప్రతిష్ట కోసం వాళ్ళు కూడా ఇదే విధంగా అయితే అక్కడ ఎదురు చూశారు. జై శ్రీరామ్ అనే ఒక నినాదంతో ఆ ఊరి ప్రజలు జై శ్రీరామ్ అంటూ ఆ ఊరి అంతా ఆ నామంతో మటుకు మారుమ్రోగిపోయింది. ఇలాగే రాముని యొక్క ప్రతిష్టలు ఇంకా పెరుగుతాయి. ఖచ్చితంగా మన భారతదేశంలో రామరాజ్యం ఖచ్చితంగా వస్తుంది. రామరాజ్యంతో పాటు రాముని యొక్క ధర్మాన్ని కూడా అందరూ పాటిస్తారని కోరుకుంటూ ఇలాగే శ్రీరామ నామము జపము ఏ విధంగా అయితే మనం జై శ్రీరామ్ అనే నామం మనం ఇట్లా స్మరిస్తున్నామో ఇలాగే ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ప్రతి ఊరు, ప్రతి పల్లెటూరు, ప్రతి పట్టణము మారుమ్రోగాలి. ఇలాగే దేశం కూడా మారుమ్రోగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.